హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మూకుళ్ళోకి జీరా పౌడర్, ధనియా పౌడర్, మసాలా పౌడర్, పసుపు యాడ్ చేసుకుని తగినంత నూనె కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ వెలిగించుకుని లైట్గా వేగనివ్వండి. మసాలా లైట్గా వేగిన తర్వాత మీకు ఇష్టమైన కూరగాయలని అన్నిటినీ వేసుకోవాలి. తర్వాత తగిన పరిమాణంలో సాల్ట్ యాడ్ చేసుకుని పైన లిడ్ పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొంచెం వేగిన తరువాత మొలకలు ఉడకపెట్టుకున్నామండి. బాగా మొక్కొచ్చి ఉడకపెట్టుకోవాలి. వచ్చిన తరువాతే ఉడకపెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉడకపెట్టుకోవాలి. వాటిని వేస్తున్నాను. మనకెంత అవసరమో అంత వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని పైన లిడ్ పెట్టి బాగా మగ్గనివ్వండి. కూర ఉడుకుతున్నప్పుడే కొంచెం పరిమాణంలో చింతపండు యాడ్ చేయండి. దీనివల్ల రుచి బాగా పెరుగుతుంది కూరకి. అలాగే కారం కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని పైన లిడ్ పెట్టి లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. కర్రీ పట్టుకుని చూస్తే మెత్తగా అవుతుందండి. అంటే ముక్క అనేది మెత్తగా ఉడకాలి. అలాంటి టైంలో ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. చాలా ఈజీ మెథడ్ కదా, తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీ కూడా. ఓకే, బాయ్.